అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతుంది. సో 5 ఏళ్ల అధికార వ్యవధిలో ఏడాదిన్నర అంటే దాదాపుగా 35% పూర్తయినట్టే. ఇంకో 35% మాత్రమే వాళ్ళ పరిపాలనా కాలం. చివరి 30% అంటే ఇంకో ఏడాదిన్నర మాత్రమే వాళ్ళ పరిపాలనా కాలం అనుకోవచ్చు. చివరి ఏడాదిన్నర లేదా చివరి 2 ఏళ్ళు కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్ పొలిటికల్ సిచ్యుయేషన్స్ మారిపోతూ ఉంటాయి. రాజకీయం చాలా వేగంగా మూవ్ అవుతూ ఉంటుంది. సో మొదటి ఏడాదిన్నరలో కూటమి పనితీరు ఎలా ఉంది, వైసీపీ పురోగతి ఎలా ఉంది, జిల్లాల వారీగా పార్లమెంట్ల వారీగా మనం ఒకసారి సింపుల్ అండ్ షార్ట్ అనాలిసిస్ చేసుకొని చూద్దాం. సింపుల్ అండ్ షార్ట్, పెద్దగా లెంతీగా ఉండదు. సో ఇప్పుడు మనం కాకినాడ జిల్లా, కాకినాడ పార్లమెంటు పరిధిలో ప్రస్తుతం ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది గ్రౌండ్ లెవెల్లో అనేది మనం చూస్తే మీరు హెడ్డింగ్లోనే మీకు అర్థమైపోయింది. ఒక పార్టీ శాశ్వతంగా ఇక్కడ అడ్రస్ కోల్పోయే ప్రమాదం ఉంది. ఏ పార్టీ అనేది మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఒకవేళ చంద్రబాబు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నట్టు వీళ్ళ పొత్తు కంటిన్యూ అయితే అవుద్ది, 99.99% వీళ్ళ పొత్తు కంటిన్యూ అవుద్ది, 20 ఏళ్ళు కంటిన్యూ అవుద్దని చెప్తున్నారు, అవుతుంది కూడా. ఇద్దరి మధ్య ఆ సఖ్యత ఉంది. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్లో లేదా లీడర్స్లో లేకపోయినా ఉన్నత స్థాయిలో సఖ్యత ఉంది కాబట్టి వీళ్ళు కూడా చచ్చినట్టు వింటారు, చేస్తారు. సో అది కంటిన్యూ అయితే ఇక్కడ వైసీపీ అడ్రస్ శాశ్వతంగా గల్లంతైనట్టే ఈ జిల్లాలో. ఇక్కడ నిజానికి తుని ప్రస్తుత కూటమి పార్టీలో తుని ఎమ్మెల్యే గారి మీద కొంత అసంతృప్తి ఉంది. యనమల దివ్య గారి మీద అంత పాజిటివ్ అయితే లేదు. గ్రౌండ్ లెవెల్లో అక్కడక్కడ స్ట్రక్చర్, పొలిటికల్ స్ట్రక్చర్ దెబ్బతిన్నది, చెడిపోయింది. కొన్ని అవినీతి వ్యవహారాలు ఆమెకు తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో కానీ కొన్ని జరుగుతున్నాయి. సో తుని నియోజకవర్గంలో వైసీపీ బెల్ట్ కూడా స్ట్రాంగ్గా ఉంది. సో అది వాళ్ళు ఏమంటారంటే అది పార్టీ పరంగా ఉన్న బెల్ట్తో పాటు ఆయన వ్యక్తిగతంగా ఉన్న ఇమేజ్, దాడిశెట్టి రాజా గారికి పర్సనల్గా ఉన్న ఇమేజ్ కూడా ఎక్కువ. అందుకే ఇక్కడ ఈ నియోజకవర్గంలో విపరీతమైన కూటమి గాలిలో కూడా 15,000 మెజార్టీ వచ్చింది. గత ఎన్నికల్లో 15,000 20,000 మెజార్టీలు అంటే సాధారణ మెజార్టీగానే చూశారు. అందరికీ ఎక్కడెక్కడో వైసీపీ కంచుకోటలు లాంటి చోట్ల కూడా 25,000, 30,000, 40,000 మెజార్టీలు వచ్చాయి. సో తునిలో 15,000 మెజార్టీతో టీడీపీ గెలిచింది. ఇక్కడ ఇప్పుడు పరిస్థితులు అయితే అంత బాగాలేవు. సో ఈ ఒక్క నియోజకవర్గంలో కొంత వైసీపీ పుంజుకుంటుంది, స్ట్రాంగ్ అవుతుంది, కొంత టీడీపీ జనసేన మధ్య కూడా డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి. ఇక పత్తిపాడు నియోజకవర్గం సత్యప్రభ గారు ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఒక షాడో ఎక్కువ ఇద్దరు కాన్స్టిట్యున్సీని నడిపిస్తున్నారు. కొంత అవినీతి ఆరోపణలు అవి ఇవి ఉన్నాయి కానీ ఇక్కడ పార్టీకి, కూటమికి వచ్చిన డ్యామేజీ పెద్దగా అయితే ఏమీ లేదు. అండ్ పిఠాపురం ఇంకా చెప్పాల్సిన పని లేదు. వర్మగారు సపోర్ట్ ఉన్నా లేకపోయినా వర్మగారికి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది, స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, పొలిటికల్ స్ట్రక్చర్ బాగుంది. ఒకవేళ నియోజకవర్గాలు బైఫర్గేషన్ అయితే ఆయనకు వేరే సీట్ ఇస్తారేమో, లేదు పిఠాపురం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారిదే, ఆయన ఇంకా మారరు. సో ఇక్కడ కూడా బలంగానే ఉంది. ఆ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీలో ఉన్నంతకాలం, అక్కడ ఆయన గ్రౌండ్ లెవెల్లో ఉన్నంతకాలం ఆ జిల్లా మొత్తం టీడీపీ జనసేన గుప్పెట్లో, టీడీపీ గుప్పెట్లోనే ఉంటుంది. ఇక Kakinada city and Kakinada rural చూసుకుంటే ఇద్దరి మీద కాస్త ఉన్నాయి. కాకినాడ సిటీ అండ్ రూరల్ ఎమ్మెల్యేలు ఇద్దరి మీద కూడా అవినీతి వ్యవహారాలు ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇక్కడ పార్టీకి వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నదే కూడా ఏమీ లేదు. ఇక్కడ వ్యక్తిగతంగా కొంత కురసాల కన్నబాబు గారికి కొంత ఇమేజ్ ఉన్నప్పటికీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఇమేజ్ మొత్తం పోయింది. ఆయనకేమో పర్సనల్గా స్ట్రక్చర్, పొలిటికల్ స్ట్రక్చర్ బాగుంది, ఆయనకి లీడర్షిప్ పేరు బాగుంది, కానీ ఓట్ బ్యాంక్ అంతగా లేదు. అలాగే కురసాల కన్నబాబు గారికి కూడా స్ట్రాంగ్ లీడర్ అనే పేరు ఉంది అండ్ కొంత పొలిటికల్ స్ట్రక్చర్ ఉంది. కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో కూటమికి వచ్చిన పెద్ద నష్టం అయితే ఏమీ లేదు. అలాగే పెద్దాపురం, జగ్గంపేట చూసుకున్నా సరే ఆల్మోస్ట్ అదే పరిస్థితి, బాగానే ఉంది, సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు. సో ఓవరాల్గా Kakinada Parliament మొత్తం మీద ఒక్క తుని అసెంబ్లీ నియోజకవర్గం తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా కూటమికి ఏకపక్షంగానే ఉంది స్టిల్ ఇప్పటికి. ఒకవేళ వైసీపీ మహా అయితే పుంజుకుంటే Prathipadu, Kakinada rural and Kakinada city ఈ మూడు చోట్ల పుంజుకోవచ్చు. ఒకవేళ ఈ మూడు చోట్ల వైసీపీ పుంజుకున్నా గెలవడానికి కావాల్సినంత అయితే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, ఇప్పుడు మనకి వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అయితే మాత్రం గతంతో పోలిస్తే వైసీపీ కొంత బెటరే, కానీ వచ్చే ఎన్నికల్లో గెలిచేంత సీన్ అయితే ఇప్పుడున్నది లేదు. సో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వతంగా మళ్ళీ ఈ పార్లమెంట్ని గెలవడం కష్టం. మహా అయితే ఒక సీటు గెలుస్తారేమో ఈ పార్లమెంట్ మొత్తం మీద. సో అక్కడ ఉన్న లోకల్ ఫీడ్బ్యాక్, పబ్లిక్ ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే Kakinada Parliament వైసీపీ శాశ్వతంగా అడ్రస్ గల్లంత అవుద్ది. ఎందుకు? ఈ రెండు పార్టీలు పొత్తులో ఉంటాయి కాబట్టి. అది గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. వైసీపీ లీడర్స్ కూడా నిజానికి మంచి లీడర్స్ ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, కురసాల కన్నబాబు గారు అండ్ దాడిశెట్టి రాజా గారు లాంటి ఈ జిల్లాలో మంచి మంచి లీడర్స్ ఉన్నారు, గీతా గారు వీళ్ళందరూ. కానీ వాళ్ళు జస్ట్ చుట్టపు చూపుగా క్యాడర్కు అందుబాటులో ఉంటున్నారు. ఒకవేళ ఇంకో 1.5 ఇయర్ తర్వాత, అంటే ఇప్పటికిప్పుడు ఏమి ఎన్నికలు లేవు కదా, మనం గ్రౌండ్కి వెళ్ళకపోయినా పర్లేదు, మళ్ళీ వెళ్తే కేసులు పెడతారు, డబ్బులు ఖర్చు అని సైలెంట్గా ఉంటున్నారేమో. ఒకవేళ లేదా కేసులకు భయపడో రాజీ ఫార్ములా మీద సైలెంట్గా ఉంటున్నారేమో. ఒక 1.5 ఇయర్ తర్వాత వీళ్ళు ఆ నియోజకవర్గాల్లో జనాల్లోకి వెళ్తే అప్పుడు కాస్త పరిస్థితి మారితే మేబీ చెప్పలేం, ఈ జిల్లాలో ఒక 2 సీట్లు వైసీపీ చేతుల్లోకి వెళ్తాయి. అంతకుమించి అయితే వెళ్ళే అవకాశం లేదు. Thank you.